హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel M B Vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని భగవంతుని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈరోజు మొదటి కార్తీక సోమవారం శివయ్య పూజ అయితే ఇలా చేసుకున్నానండి. గుడికి మాత్రం వెళ్ళలేదు, ఇంట్లో మాత్రమే నేను పూజ చేసుకున్నాను. గుడికి వెళ్ళే టైం లేదు. ఎర్లీ మార్నింగ్ నన్ను గుడికి తీసుకెళ్తాను కూడా అంత వీలుగా మా బావ కూడా వీలు లేదనమాట. ఇంకెవరిని ఇబ్బంది పెట్టలేక నేను ఇంట్లోనే ఇలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నా. మన ఇంట్లో మారేడు చెట్టు ఉంది కాబట్టి ఇంకా మారేడు దళాలతోటి శివుడికి శంకు పూలతోటి చక్కగా పూజ అయితే చేసుకున్నా. ఆరు గంటల వరకు ఇంట్లో నా పూజ కార్యక్రమం అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత నెక్స్ట్ వంట దగ్గరికి వచ్చా. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తొందరగా వెళ్తారు కాబట్టి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసిన. ఇంకా దానికి ముందు నేనైతే నా హెల్తీ డ్రింక్ అయితే ఖచ్చితంగా తాగుతాను. నేను బాగుంటేనే ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుంటాను మస్తు సార్లు చెప్పింది కదా నేను. అదేనండి, హాట్ వాటర్ హనీ లెమన్ కలుపుకొని అయితే ఇంకా తాగుకుంటూ ఇంకా వంట స్టార్ట్ చేసిన. ఇంక ఈరోజు ఇంతకు ఏం వంట చేస్తున్నా అంటే ఈరోజు బీరకాయ కొత్తిమీర కలిపి చట్నీ చేస్తున్నా. హెల్దీ అండ్ టేస్టీ చట్నీ, అలాగే సింపుల్ ప్రాసెస్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ప్రతి వీడియోకి కామ్ లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేయకున్నా కూడా లైక్ ఇస్తే వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. మీరు నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మొత్తానికైతే పిల్లలు ఈరోజు టీ తాగుతాం మమ్మీ మేమన్నారు. అడగక అడగక అడిగిరు. చాలా తక్కువ వాళ్ళు టీ తాగడం, అంటే ఈవినింగ్ టైంలో ఎప్పుడో ఒకసారి తాగుతారు, మార్నింగ్ టైంలో కొంచెం తక్కువనే. ఇంకా వాళ్ళకి మార్నింగే టీ అడిగిరు కాబట్టి ఇంకా కాదని లేక అల్లం పొట్టేసి మంచిగా టీ మరగబెట్టి ఇచ్చిన అనమాట. హెల్త్కి చాలా మంచిది పిల్లలకి అట్లా ఇస్తే. అప్పుడప్పుడు టీ కూడా ఇవ్వాలి పిల్లలకి. అయితే ఈరోజు వాళ్ళు టీ తాగటానికి ఒక రీజన్ ఉంది, అదేంటంటే మీరే చూడండి, మురుకులు వేసుకొని టీ తాగాలని అనుకున్నారు పిల్లలిద్దరు కూడా. ఎలాగో టిఫిన్ చేయట్లేదు కాబట్టి ఈరోజు మురుకులు వేసుకొని టీ తాగుతాం మమ్మీ అని చెప్పేసి ఇంకా టీ అయితే తాగుతున్నారు. మా నాన్నయ్య బాబు ఎంజాయ్ చేసుకుంటూ తాగుతాడు ఇట్లా. ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, డైలీ ఇట్లా టీలో ఆయిల్ ఫుడ్ అంటే ఆయిల్ మురుకులు ఇట్లా వేసుకొని అయితే తాగొద్దు. చిన్నగున్నప్పుడు నేనే తాగేది ఎక్కువగా, కానీ నా పిల్లలకి మాత్రం అది అలవాటు చేయదలుచుకోవట్లేదు. ఎప్పుడన్నా ఒకసారి అయితే వాళ్ళకి ఇష్టంగా తాగుతారు కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే అట్లా ఇస్తాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా బీరకాయ చట్నీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా పచ్చిమిర్చి కడిగి పెట్టుకోవాలి, కొత్తిమీర కడిగి పెట్టుకోవాలి, బీరకాయలు పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కళాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర. కొత్తిమీర అయితే ఖచ్చితంగా కాడలు ఉంచాలండి, కాడలతోటి టేస్ట్ వస్తుంది ఈ చట్నీ అయితే. కొత్తిమీర కాడలు ఉండాలి కంపల్సరీ. ఈ మూడు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఈ ఫ్రై అయ్యేలోపు నేనైతే ఇంకా నా డ్రింక్ తాగుకుంటూ ఇంకా వంట అయితే చేస్తా. ఇంక ఇవి మంచిగా ఫ్రై కావాలి. బీరకాయలు అయితే ఖచ్చితంగా పొట్టు తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది అంటారు బీరకాయ పొట్టు హెల్త్కి మంచిదని. హెల్త్కు మంచిదే, కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, సీజన్ మంచిగా లేదు కాబట్టి ఆ పొట్టులో మనం ఎంత వాష్ చేసినా కూడా మట్టి అనేది ఉంటుంది. అందుకని బీరకాయ పొట్టు వాడకపోవడమే మంచిదని నేను చెప్తాను. ఇంకా బీరకాయలు మాత్రం మంచిగా అవి పచ్చిమిర్చి కొత్తిమీర, జీలకర్ర ఇవి ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకొని అదే కళాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బీరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, మామూలుగా ఫ్రై అయినా చాలు. ఎందుకంటే బీరకాయలు మరీ ఫ్రై చేసినా కూడా అంత టేస్ట్ కాదు, కానీ మామూలుగా చేసినా కూడా టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకా బీరకాయలు అయితే ఫ్రై చేస్తున్నా, అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసిన నేను, నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసిన. చింతపండుతో టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకా ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలోపు ఇంకో పక్క రైస్ కూడా పెట్టిన. ఇంకా పిల్లలకి ఈరోజు టిఫిన్ చేయట్లేదు కాబట్టి అన్నం కూడా వండేస్తున్నా. ఇంక ఇవైతే మంచిగా పచ్చిమిర్చి, కొత్తిమీరలో వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఉప్పేసి మిక్సీ అయితే పట్టుకున్నా. కచ్చాపిచ్చగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్, మరీ మెత్తగా కూడా పట్టొద్దు. అవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ బీరకాయలు ఫ్రై అయిన బీరకాయ ముక్కలు కూడా దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా కొత్తిమీరకు బదులు పుదీనా వేస్తే ఇంకా టేస్ట్ సూపర్గా వస్తుంది. దీన్ని ఎన్నో విధాలుగా చేయొచ్చు. ఇంకెలా అయితేంది, పిల్లలు ఇష్టంగా తినేలాగా ఎలాగైనా చేయొచ్చు దీన్ని. ఇక నేనైతే మా ఇంట్లో ప్రజెంట్ కొత్తిమీర ఎక్కువ ఉంది కాబట్టి కొత్తిమీరతో చేస్తున్నాను అనమాట. మొత్తానికి మిక్సీ పట్టుకున్నా. ఇంకా రోట్లో చేస్తే ఏమన్నా ఉంటుంది ఈ పచ్చడి, ఎక్సలెంట్గా ఉంటుంది రోట్లో చేస్తే. కాకపోతే మనకు అంత టైం లేదు, అంత తీరిక లేదు ప్రజెంట్ అయితే. ఇంకా మంచిగా అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసేసుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇంకా పోపు పెట్టుకోవాలి. కొంచెం పసుపు కూడా వేస్తాను నేను పోపులోనే, ఎందుకంటే కొంచెం పసుపు వేస్తే చట్నీలో కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇంక ఇష్టంగా తింటారు కదా అని చెప్పి కొంచెం పసుపు వేస్తా. అది మీ ఆప్షను పసుపు అనేది. నిజంగా ఈ చట్నీ హెల్త్కి ఎంత మంచిదో తెలుసా, మంచిగా డైజెషన్ అవుతుంది, హెల్త్కు మంచిది, పీచు పదార్థం కాబట్టి మేమైతే ఖచ్చితంగా వారంలో రెండు సార్లైనా బీరకాయ పిల్లలకి అలవాటు చేస్తాం, మేము కూడా తింటామన్నమాట. ఇంకా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. పోపు పెట్టేసుకున్నా. దీంట్లోకి కాంబినేషన్ టమాటా చారైనా, పచ్చి పులుసు అయినా, మజ్జిగ చారైనా చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. ఇంకొక అప్పడంతో తినాలి, ఎక్సలెంట్గా ఉంటుంది. సరే, ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళొకసారి టీ పెడుతున్నా. ఈ టీ అయితే మాకనమాట. ఇంకా పిల్లలకి ఎలాగో టిఫిన్ చేయలేదు కాబట్టి కొంచెం వేడివేడిగా అన్నం అయితే పెట్టేసిన. వాళ్ళు అన్నం తింటున్నారు. ఆలోపు వాళ్ళకి లంచ్ బాక్స్లు అయితే కడుతున్నా. మా పిల్లలు లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా సరే ఇంట్లో ఎన్ని రకాలు చేసినా కూడా స్నాక్స్ లాగా పెడతా అంటే వాళ్ళు అస్సలు తీసుకెళ్లరండి. చిన్నగా ఉన్నప్పుడు తీసుకెళ్లేది కానీ ఇప్పుడైతే అస్సలు తీసుకెళ్లరు. ఓన్లీ లంచ్ బాక్స్ ఒక్కటే తీసుకెళ్తారనమాట. ఇంకా వాటర్ బాటిల్ అయితే బ్యాగ్లోనే పెట్టుకుంటారు. స్నాక్స్ అయితే ఏం వద్దని చెప్తారనమాట, వాళ్ళు అస్సలు తీసుకెళ్లరు. ఇంకా అందుకోసం లంచ్ బాక్స్లు ఒకటి పిల్లలకైతే పెట్టేసిన. ఇంకా వాళ్ళకి పెట్టి ఫస్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఎవరికైనా సరే, ఏ ఆడవాళ్ళకైనా ఇంకా మామూలు హడావుడి ఉండదండి. మన ధ్యాస మొత్తం ఫస్ట్ వాళ్ళకి టిఫిన్ చేయాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి వంట చేసి అన్నీ రెడీ చేసి పెట్టి వాళ్ళని పంపించాలి, దాని మీదే ఉంటుందన్నమాట. ఇంకెందో వాళ్ళు స్కూ వాళ్ళని స్కూలు పంపించిన తర్వాత పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. మా పిల్లలు కొంచెం లేట్ అయినా కూడా ఊరుకోరు.
ఇంకా మొత్తానికైతే వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు ఇప్పుడు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఉన్న వంటలు మావి. అయితే నేను దీంట్లోకి చట్నీలోకి కాంబినేషన్గా పచ్చి పులుసు అయితే చేసినానండి. ఇంకా పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుంది ఇందులోకి అయితే. పచ్చి పులుసులో ఉల్లిపాయలు ఎక్కువ వేసి పచ్చి పులుసు అయితే చేసేసిన. ఇంకా మొత్తానికి ఇంకా ఇల్లంతా కూడా మళ్ళీ ఒక రౌండ్ ఎక్కడిదక్కడ సదిరేసుకున్నా. వాళ్ళు ఉన్నంతసేపు అంత హడావుడిగా ఎక్కడెక్కడ వేసేస్తారు పిల్లలైతే. ఇంకా వాళ్ళు వెళ్ళాక అన్నీ సదిరేసుకొని చక్కగా భక్తి టీవీ పెట్టుకొని అందులో వచ్చే సాంగ్స్ కానీ కొన్ని మంచి పాటలు, మంచి మంచి మాటలు చెప్తుంటారు కదా, అవన్నీ వినుకుంటూ పని చేసుకున్నా. ఇవన్నీ ఏంది చెట్ల మీద ఆరేసింది అనుకోవద్దు, అవన్నీ పూజ దగ్గర వాడుకునే క్లాతులు నేను దండం మీద వేయకుండా అట్లా చెట్ల మీదనే వేస్తా. తర్వాత ఇంకేం చేశానంటే, మా ఇంట్లో బచ్చల కూర చెట్లు చాలా ఉన్నాయి, అది మీకు తెలిసిందే కదా. ఎప్పుడైనా సరే మన ఇంట్లో కూరగాయలు కాసిన, మన ఇంట్లో అంటే మా ఇంట్లో చెప్తున్నా, కూరగాయలు కానీ పువ్వులు కానీ ఏవైనా సరే అండి కాస్తున్నాయంటే అవి నేను తినడానికి ఎక్కువగా తక్కువ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. అవి నలుగురికి పంచడంలోనే నేను ఆనందపడతాను అనమాట. తోటకూర కానీ ఏదో ఒకటి కూరగాయలు అయితే మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి. అవి నలుగురికి పంచడంలోనే నాకు ఆనందం ఉందండి, నిజం చెప్తున్నా. ఇంకా బచ్చల కూర ఎప్పటి నుంచో అవుతుంది, కొందరికి పెడుతున్నా, ఇంకా చాలామందికి ఇచ్చేసిన, ఇంకా కూడా చాలా ఉంది. ఇంకా ఓపికతోటి కొంచెం తెంపేసి ఇంకా అందరికీ పక్కన ఆంటీ వాళ్ళకి అందరికీ పంచుదాం ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా బచ్చల కూర అయితే మొత్తం తెంపేసి ఇంక ఈరోజు అందరికి ఇచ్చేసిన. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా కూరగాయలు అవుతున్నప్పుడు మన మొక్కలేమే కాదు, అందరికి ఇస్తే కూడా అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఆలోచన. ఇవ్వాలి కూడా అండి, అలా ఇస్తేనే మంచిది. నాకైతే అలా చాలా ఇష్టం అన్నమాట. నేను వేసిన చెట్లకి కూరగాయలు కాసి అవి నలుగురు తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంక మొత్తానికి ఇంకా మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేసిన. నైట్ కట్ చేసి పెట్టుకున్న బ్లౌజులు కాబట్టి ఇంకా తొందరగా వర్క్ కూడా స్టార్ట్ చేసిన. ఇవి కంప్లీట్ చేసేలోపు ఇంకొక రెండు లైనింగ్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్న. ఇవి కంప్లీట్ కాగానే అవి కూడా కట్ చేసి పిల్లలు వచ్చేలోపు మళ్ళీ ఫోర్ థర్టీ లోపు ఖచ్చితంగా ఫోర్ బ్లౌజులు టార్గెట్, ఫోర్ బ్లౌజులు కంప్లీట్ చేసుకోవాలి. ఈ మధ్యలో మళ్ళీ కస్టమర్స్ వస్తే ఇంకా వాళ్ళకి శారీస్ చూపించుకుంటూ ఈ వర్క్ అయితే కంప్లీట్ చేయాలి నేను. ఇదన్నమాట ఈరోజు సంగతి. ఇంకా ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా three blouses. Okay friends, bye మరి. ఇంకా ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ చూసారా లుక్ ఎలా ఉందో? ఇది మన దగ్గర తీసుకున్న బ్లౌజ్ పీసే. హ్యాండ్స్కి అయితే ఇలా వర్క్ వస్తుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా త్రీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేయాలి. బాయ్ మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాం. సింపుల్గా వ్లాగ్ అయితే ఇలా ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ బాయ్. ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నా.